ఏముందిలే, మద్యం తాగినోడు తాగుతాడు, వాడు డబ్బు గుల్లయింది, ఒళ్ళు గుల్ల గుల్లయి ఉంటుంది అనుకుంటుంటాం అంతా. కానీ వాస్తవం చూస్తే చాలా దారుణాతి దారుణం. వాళ్ళు మద్యం పాలసీ రెండు వేల పంతొమ్మిది చివరిలో చేస్తే, ఇరవైలో మద్యం పాలసీ తీసుకొచ్చి వాళ్ళ డిస్టిరీలోనే సొంత బ్రాండ్లు తయారు చేయడం మొదలు పెడితే, ఎందుకంటే ఈ మద్యం పాలసీ చేసిన దాంట్లో మనోహర్ గారితో నేను కూడా ఆ కమిటీలో ఉన్నాను, చేస్తే దాని తర్వాత సడన్గా లివర్ కేసులు పెరగడం మొదలుపెట్టాయి. ఆ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కొత్తగా వచ్చిన కేసులు నలభై మూడు వేల కేసులు ఉంటే, ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఈ లివర్ కేసులు ఏకంగా తొంభై ఒక్క వేలకు పెరిగాయి, తొంభై ఒక్క వేలకు పెరిగాయి. అదేవిధంగా సీకేడీ కేసులు కూడా, సీకేడీ కేసులు కూడా అదేవిధంగా పెరిగాయి. న్యూరో కేసు అయితే మీరు ఆశ్చర్యపోతారు. రెండు వేల ఇరవై సంవత్సరంలో రాష్ట్రంలో కొత్తగా న్యూరో కేసులు కేవలం మూడు వందల ఇరవై మాత్రమే వస్తే, రెండు వేల ఇరవై నాలుగులో అవి కాస్త ఏడు వేల ఎనిమిది వందలకు పోయినాయి. ఏ గ్రామానికి వెళ్ళినా ఇవాళ పక్షవాతం వచ్చిన న్యూరో సంబంధిత మంచానికి పరిమితమైన వాళ్ళు కనిపిస్తున్నారు. అంటే వాళ్ళ ఆదాయం పెంచుకోవడం కోసం ప్రజల గుళ్ళు గుళ్ళు చేయడమే కాకుండా వాళ్ళ ఆరోగ్యాలతో ఆడుకొని వాళ్ళ ప్రాణాలు తీసేస్తూ ఆ కుటుంబంలోని ఆడ తల్లి అక్క చెల్లి గురించి మాట్లాడుతూ వాళ్ళ పుస్తలు తెచ్చే ప్రయత్నం.